మన పొరుగున ఉన్న పాకిస్తాన్ దివాలా అంచులకు చేరింది. దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. ప్రజలకు ఒంటిపూట కూడా తిండి దొరకడం గగనంగా మారింది. ఇప్పుడు దేశంలో పేదరికం విపరీతంగా పెరిగిపోయింది. పాకిస్తాన్లోని నగరాలలో ఎక్కడ చూసినా బిచ్చగాళ్లే కనిపిస్తున్నారు. అయితే ఇది అక్కడితో ఆగిపోవడం లేదు. వీరంతా విదేశాలకు వెళ్ళి అక్కడ బిచ్చం ఎత్తుకుంటూ మాతృదేశం పరువును గంగలో కలుపుతున్నారు. విదేశీ జైళ్లలో ఎక్కువగా పాకిస్తాన్ పౌరులే కనిపిస్తున్నారు. దీంతో పాక్ ప్రభుత్వం సుమారు రెండు వేల మంది బిచ్చగాళ్ల పాస్పోర్ట్లను ఏడు సంవత్సరాల పాటు బ్లాక్ చేసేసింది. దేశానికి మత చేస్తున్నారని ప్రభుత్వం కూడా ఆగ్రహంగా ఉంది. పాకిస్తాన్ బిచ్చగాళ్లపై స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైంది. ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. దేశ ప్రజలకు ఒంటిపూట తిండి దొరకడం కూడా కష్టంగా మారింది. దేశంలో పేదరికం విపరీతంగా పెరిగిపోయింది. చేయడానికి పని దొరకక, వేరే గత్యంతరం లేక బిచ్చగాళ్లుగా మారాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం పాకిస్తాన్లో బిచ్చగాళ్ల అతిపెద్ద మాఫియా నడుస్తోంది. కొంతమంది ఈ బిచ్చగాళ్లకు పాస్పోర్ట్లు ఇప్పించి విదేశాలకు పంపించి అక్కడ బిచ్చమెత్తుతున్నారు. అక్కడ నుంచి కొంత డబ్బు తిరిగి మాతృదేశానికి పంపిస్తున్నారు. తాజా దేశంలో బిచ్చగాళ్ల జాడ్యం విపరీతంగా పెరిగిపోవడంతో ప్రభుత్వం కూడా కళ్లు తెరిచింది. విదేశాల్లో వీరంతా దేశం పరువు తీస్తున్నారని భావించి సుమారు రెండు వేల మంది బిచ్చగాళ్ల పాస్పోర్ట్లను ఏడు సంవత్సరాల పాటు బ్లాక్ చేసింది. అయితే బిచ్చగాళ్లను విదేశాలకు పంపిస్తున్న ఏజెంట్ల పాస్పోర్ట్లను కూడా బ్లాక్ చేసింది. ఇక నుంచి విదేశాలకు బిచ్చగాళ్లను పంపిస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించింది షెహబాజ్ సర్కార్. ప్రస్తుతం పాక్ ఆర్థిక పరిస్థితి అత్యంత బలహీనంగా ఉంది. ప్రభుత్వం కూడా ఆర్థిక సాయం కోసం తరచూ మిత్రదేశాల నుంచి రుణాలు తీసుకుంటోంది. ముఖ్యంగా ముస్లిం దేశాలైన సౌదీ అరేబియాపై ఆధారపడుతుంటాయి. అలాగే ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్ నుంచి రుణాల కోసం దేబిరించాల్సిన పరిస్థితి. రాజకీయ నాయకులు విదేశాల నుంచి బిచ్చమెత్తుకుంటుంటే అదే పాక్ ప్రజలు విదేశాలకు వెళ్లి బిచ్చమెత్తుకోవడంలో తప్పేంటి అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. రెండేళ్ల క్రితమే ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ దేశ ఆర్థిక వ్యవస్థ గురించి ప్రజలకు చెప్పారు. పాకిస్తాన్ సెంట్రల్ బ్యాంకు వద్ద డబ్బు లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు, డబ్బు కోసం ఇతర దేశాల ముందు బిచ్చమెత్తుకోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందంటే మిత్రదేశం వద్దకు వెళ్లినా అప్పు కోసం వచ్చాడని ముఖం చాటేస్తున్నారు. ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదు. డబ్బు కోసం ఫోన్ చేస్తున్నారని తప్పించుకుంటున్నారని షరీఫ్ ఉన్న వాస్తవాలను ప్రజల ముందు ఉంచారు. ప్రస్తుతం దేశంలో బిచ్చగాళ్ల మాఫియాగా ఇదొక ఇండస్ట్రీగా తయారైంది. పెద్ద నగరాల్లో బెగ్గింగ్ ఒక పెద్ద బిజినెస్గా మారింది. కేవలం పెద్ద నగరాలకే కాదు, ప్రస్తుతం చిన్న చిన్న పట్టణాలకు విస్తరించింది. అలాగే బిచ్చగాళ్లకు పాస్పోర్ట్ ఇప్పించి విదేశాలకు బిచ్చమెత్తుకోవడానికి పంపుతున్నారు. దేశంలో పెరిగిపోతున్న ఈ జాడ్యాన్ని అరికట్టడానికి ప్రభుత్వం రంగంలోకి దిగింది. విదేశాలకు బిచ్చం కోసం వెళ్లిన వారి పాస్పోర్ట్ను రద్దు చేస్తున్నారు. కాగా పాక్ బిచ్చగాళ్లు ప్రధానంగా సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్కు వెళ్లి అక్కడ అడుక్కుంటున్నారు. ఇదిలా ఉండగా Pakistan parliamentary committee, the Senate standing committee on overseas Pakistan గత ఏడాది ఒక రిపోర్ట్లో విదేశాలకు పాకిస్తాన్ బిచ్చగాళ్లు పెద్ద సంఖ్యలో వస్తున్నారు, మానవ వనరుల ట్రాఫికింగ్ పెద్ద ఎత్తున జరుగుతోందని హెచ్చరించింది. ఈ విషయాన్ని overseas ministry secretary Zulfikar Haider సెనెట్లో జరిగిన చర్చల సందర్భంగా ప్రస్తావించారు. దేశం నుంచి స్కిల్డ్, అన్స్కిల్డ్ లేబర్ తరలిపోతోందని చెప్పారు. ఇక అందరినీ ఆశ్చర్యానికి గురిచేసే అంశం ఏంటంటే విదేశాల్లో అరెస్ట్ అవుతున్న బిచ్చగాళ్లలో తొంభై శాతం పాకిస్తాన్కు చెందిన పౌరులే అని తేలింది. పాక్ బిచ్చగాళ్లు మక్కా, మదీనా పుణ్యక్షేత్రాలకు వెళుతున్నామని వీసాలు తీసుకుని సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్లలో బిచ్చమెత్తుకుంటున్నారు. మక్కా, మదీనాలో జేబు దొంగతనాలకు పాల్పడుతూ పట్టుబడిన వారిలో పాక్ పౌరులే ఎక్కువగా ఉన్నారని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం పాక్ బిచ్చగాళ్లు జపాన్ వైపు దృష్టి పెట్టినట్టు చెబుతున్నారు. పాక్కు చెందిన బిచ్చగాళ్లు సంపన్నమైన గల్ఫ్ దేశాల్లో బిచ్చమెత్తుకుని మాతృదేశానికి పెద్ద మొత్తంలో విదేశీ మారకద్రవ్యం పంపుతున్నారు. ప్రస్తుతం దేశ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. అందుకే బిచ్చగాళ్లపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం జాప్యం చేస్తోందన్న విమర్శలను షరీఫ్ ప్రభుత్వం ఎదుర్కొంటోంది. ఇక ఇరాక్, సౌదీ అరేబియా మాత్రం పాకిస్తాన్ తమ దేశానికి కరడుగట్టిన క్రిమినల్స్ను పంపుతోందని తరచూ ఫిర్యాదు చేస్తున్నాయి. ప్రస్తుతం తమ దేశంలోని జైళ్లలో పాకిస్తాన్ బిచ్చగాళ్లతో కిటకిటలాడుతోందని ఈ రెండు దేశాలకు చెందిన ప్రభుత్వాలు పాకిస్తాన్పై మండిపడుతున్నాయి. మానవ వనరుల స్మగ్లింగ్లో ఇది సీరియస్ మ్యాటర్ అని విదేశాంగ కార్యదర్శి హైదర్ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. పాస్పోర్ట్లు జారీ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి మరింత కట్టుదిట్టంగా చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం దేశంలో బెగ్గింగ్ ఒక పెద్ద బిజినెస్గా మారిపోయింది. దీనికి ప్రధాన కారణం దేశంలో ఉపాధి అవకాశాలు లేకపోవడం, మరోవైపు ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోవడం. దీంతో పేదలు వేరే గత్యంతరం లేక బిచ్చమెత్తుకోవాల్సి వస్తోంది. రెండు వందల ముప్పై మిలియన్ కలిగిన జనాభాలో ముప్పై ఎనిమిది మిలియన్ల బిచ్చగాళ్లున్నారు. కరాచీలో ఒక్కో బిచ్చగాడు రోజుకు రెండు వేల రూపాయలు సంపాదిస్తే లాహోర్లో పద్నాలుగు వందలు, ఇస్లామాబాద్లో తొమ్మిది వందల యాభై రూపాయల వరకు సంపాదిస్తారని పాకిస్తాన్కు చెందిన డైలీ పత్రిక డాన్ రెండు నెలల క్రితం వార్త ప్రచురించింది. జాతీయ స్థాయిలో సరాసరి ఒక్కో బిచ్చగాడు రోజుకు ఎనిమిది వందల యాభై రూపాయలు సంపాదిస్తాడు. సంవత్సరానికి దేశంలోని బిచ్చగాళ్లు నలభై రెండు బిలియన్ డాలర్లు సంపాదిస్తారని అంచనా. ఇది దేశ జీడీపీలో పన్నెండు శాతం. దేశంలోని అతిపెద్ద నగరం కరాచీలో సుమారు లక్షా ముప్పై వేల మంది బిచ్చగాళ్లుంటే మరో మూడు లక్షల మంది దేశంలోని ఇతర నగరాల నుంచి ఇక్కడికి వస్తుంటారని, రంజాన్ కంటే ముందు వీరి సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుందని పాకిస్తాన్కు చెందిన ట్రైబ్యూన్ పత్రిక వెల్లడించింది.
ఇక ఈ రంగంలో పోటీ కూడా విపరీతంగా ఉంది. స్థలం కోసం పెద్ద ఎత్తున యుద్ధమే జరుగుతుంటోంది. దీనిపై కొంతమంది బిచ్చగాళ్లు కోర్టుకు వెళ్లడం జరిగింది. కోర్టు ఈ కేసులను కొట్టివేసింది. అలాగే రోజూ పోలీస్ స్టేషన్లలో పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడం పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారింది. పాక్ ఆర్థిక వ్యవస్థ గాడి తప్పిన తర్వాత నుంచి దేశంలో బిచ్చగాళ్ల సంఖ్య పెరగడం మొదలైంది. కరాచీలో రెండు వేల పదిలో National Council for Social Welfare నిర్వహించిన సర్వేలో యాభై ఎనిమిది శాతం మంది బిచ్చగాళ్లకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపిస్తామన్నా నిరాకరించారని తెలిసింది. ఇరవై నాలుగు శాతం మంది బిచ్చగాళ్లు కార్పెంటరీ, షో మేకింగ్, టైలరింగ్లో అనుభవం కలిగిన వారే. అలాగే బిచ్చమెత్తే వారిలో ఇరవై ఏళ్ల నుంచి నలభై ఏళ్ల వారే ఎక్కువగా ఉన్నారని తేలింది. దేశంలో భిక్షాటనను రద్దు చేయాలని ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా సాధ్యం కావడం లేదు. రెండు వేల పదకొండులో బిచ్చగాళ్లపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటే ఏకంగా వందలాది మంది ఫైసలాబాద్ పోలీస్ స్టేషన్పై రాళ్లు ఇటుకలతో దాడికి దిగారు. తామేమైనా క్రిమినల్స్మా అంటూ పోలీసులపై ఎదురు తిరిగారు. దేశంలో బిచ్చమెత్తుకోవడం నేరమా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో వీరు కూడా లాజిక్కులు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం కూడా ఐఎంఎఫ్తో పాటు సౌదీ అరేబియా నుంచి బిచ్చమెత్తుకోవడం మానేస్తే తాము కూడా ఈ వృత్తిని వదులుకుంటామని ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నారు. మరి ఈ సవాలును షరీఫ్ అంగీకరించే పరిస్థితి లేదు. కాబట్టి ఈ జాడ్యం ఇప్పటితో ముగిసిపోదు. హ్యాపీ బెగ్గింగ్ అంటూ ఇటు పౌరులు అటు ప్రభుత్వం రెండూ పోటీపడి అడుక్కోవడమే తప్ప చేయగలిగిందేమీ లేదంటూ పాక్ ఆమ్ ఆద్మీ నిట్టూరుస్తున్నాడు.